News24 teluguకు స్వాగతం. ఇప్పుడు వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
శ్రీ మార్కండేయ పద్మశాలి వెల్ఫేర్ అసోసియేషన్ HB colony Moula Ali వారి ఆధ్వర్యంలో రాఖీ పూర్ణిమ పురస్కరించుకొని గాయత్రి ధారణ పూజ మరియు రక్షాబంధన్ మహోత్సవము శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయంలో ఘనంగా నిర్వహించారు. సంఘ సభ్యులు మరియు కుల బాంధవులు అధిక సంఖ్యలో పాల్గొని మహాశివుని ఆశీస్సులు పొందారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా టీఆర్పీఎస్ రాష్ట్ర అధ్యక్షుడు వల్లకాటి రాజ్ కుమార్, టీఆర్పీఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు Vanamala Shankar, TRPS state treasurer Bingi Naveen, Madhu, Vallakati Srinivas, Maruthi, సంఘం సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
స్వామికి.
ఈనాడు ఏదైతే పద్మశాలి కుల బంధువులు అందరూ ఉన్నారో వాళ్ళందరూ కూడా ప్రతి సంవత్సరం కూడా ఈ గాయత్రి అనే దాని గురించి, గాయత్రి కాకుండా రాఖీ పౌర్ణమి రెండు పురస్కరించుకొని చాలా పెద్ద ఎత్తున భక్తులందరూ కూడా ఈ హనుమాన్ టెంపుల్కి వచ్చేసి మరి స్వామివారిని దర్శనం చేసుకుని అదేవిధంగా గాయత్రి వేసుకోవడం జరుగుతుంది. ఇది ఎవరు అనేది కాకుండా, ఎవరికి ఇండివిజువల్ చెప్పడం కాకుండా ఈ డేట్ ఏదైతే ఉందో అందరి కుల బంధువులు అందరికీ తెలుసు కాబట్టి ఆటోమేటిక్గా పిలిచినా పిలిపోయినా అందరూ కూడా ఇక్కటై ఒకరినొకరు పరిచయ కార్యక్రమం చేసుకుని మరి ఈ కార్యక్రమాన్ని రాబోయే కాలంలో ఇంకా కూడా విజయవంతంగా చేయాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చి మీ అందరికీ ధన్యవాదాలు.
అందరికీ ఓం. నా పేరు వనమాల శంకర్, నేను రాష్ట్ర ఉపాధ్యక్షుణ్ణి. ఈరోజు ఇక్కడ నూలు పౌర్ణమి అనేది మన జంజన కార్యక్రమాన్ని చాలా చక్కగా చేశారు. చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఇంత గతంలో కూడా నేను 2-3 సార్లు వచ్చాను. చాలా బాగుంది. ఇలాంటి మన కుల బాంధవులకి అందరికీ తెలిసేటట్టుగా ఇది ఇంకా ప్రచారం చేసినట్లయితే ఇంత ఉదయాన్నే అందరూ ఇంత ఇంట్రెస్ట్గా ఇక్కడ వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు అందరికీ ఇంకొక విషయం ఏంటంటే నన్ను పిలిచి ఈ విధంగా నన్ను ఇక్కడ పిలిచి ఆహ్వానించినందుకు పేరు పేరును అందరికీ ధన్యవాదాలు. ఓం.
పద్మశాలి కుల బాంధవులందరికీ రక్షాబంధన్ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ రక్షాబంధను ప్లస్ గాయత్రి మహోత్సవము గత 25-30 సంవత్సరాల నుంచి మన హౌసింగ్ బోర్డుల్లో ప్రసన్నాంజనేయ దేవాలయంలో జరుగుతున్నది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన రాష్ట్ర పద్మశాలి సంఘం అధ్యక్షులు రాజ్ కుమార్ గారు విచ్చేశారు. అట్లే ఉపాధ్యక్షులు వనమాల శంకర్ గారు విచ్చేశారు. వారికి చాలా చాలా శుభాకాంక్షలు.
ఎవరికి?
దగ్గర.
రాఖీ బంధన శుభాకాంక్షలు తెలుపుతూ, రాఖీ బంధన శుభాకాంక్షలు తెలుపుతూ అందరికీ నమస్కరించి నేను మల్లయ్య గారిని మాట్లాడడం ఏమంటగా, ఈ సంవత్సరం నుండి ప్రతి సంవత్సరము ఈ గాయత్రి ధారణ కార్యక్రమానికి కావలసిన గాయత్రీలను తర్వాత రాఖీలను నేను ఇచ్చుటకు ఈ రోజు నుంచి ఈ సంవత్సరం నుంచి ప్రతి సంవత్సరము నేను ఉన్నా లేకున్నా కానీ మీకు అందజేస్తారని తెలియజేస్తూ అందరికీ నమస్కరించి.
నేను హౌసింగ్ బోర్డు పద్మశాలి సంఘం ట్రెజరర్ నేను మాట్లాడుతున్నాను. ప్రతి సంవత్సరం మేము ఇక్కడ గాయత్రి ధారణ చేసుకుంటాము. మాకు ఇక్కడ మా గులాబాద్ అందరూ మంచి సపోర్ట్ చేస్తారు మాకు. వాళ్ళ అందరి సపోర్ట్ వల్ల మేము సక్సెస్ఫుల్గా చేసుకుంటున్నాం ఈ కార్యక్రమం.
జై పద్మశాలి, జై జై పద్మశాలి.
అన్ని.
నా పేరు కొరపాటి పీతాంబర్, నేను ఈసీఎల్లో ఉంటానండి. ప్రతి సంవత్సరము ఈ కార్యక్రమం జరిపినందుకు చాలా ఆనందంగా ఉంది, సంతోషంగా ఉంది. ప్రతి సంవత్సరం ఇలాగే పేరు పేరున ధన్యవాదాలు చెబుతూ ముగిస్తున్నాను.
అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
జై మార్కండేయ, జై పద్మశాలి. ఈరోజు ఇక్కడి మంచి మౌలాలి శ్రీ హనుమాన్ దేవస్థానం నందు ఆధ్వర్యంలో rakhipournima సందర్భంగా, jandyala pournami సందర్భంగా ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేయడం, ఇక్కడికి నన్ను ఆహ్వానించడం అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.
రామనాడు నరసింహ. ఇంకోటి ఉందా?
ఎంతో
వనమాల శంకర్.
సంబరంగా జరుపుకోవాల్సిన మన రాఖీ పండుగ ఇవాళ బ్రహ్మాండంగా జరుపుకుంటున్నాం. అలాగే ఇలా ప్రతి సంవత్సరం ఇలాగే jandyala pournami, గాయత్రి ధారణ మనము ఇదే విధంగా ఎల్లప్పుడూ ప్రతి సంవత్సరం ఇలాగే జరుపుకోవాలని ఆ భగవంతుని శ్రీ మార్కండేయుని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
శంకర్ గారు, సూర్యప్రకాష్
రాష్ట్ర అధ్యక్షులు వలకాటి రాజ్ కుమార్ గారు, ఆ తర్వాత ఇప్పుడే వచ్చిన కోశాధికారి బింగి నవీన్ గారికి చిరు సత్కారం. ఒక రెండు ముక్కలు మాట్లాడాల్సింది కోరుతున్నాను.
నవీన్ గారు.
అందరికీ నమస్కారం. ముందుగా జంజనాల ఈ యొక్క పద్మశాలీలకు అత్యంత ముఖ్యమైన మన మార్కండేయ స్వామి మనకి ఏదో కలిగించినందుకు, ఈ వంశంలో పుట్టినందుకు మన అందరికీ ఫస్ట్ గర్వంగా ఉండాలి. అదే కాకుండా మనం అందరం కూడా ఎప్పుడు కూడా నిరంతరంగా మార్కండేయ స్వామి తలుస్తుంటూ మళ్ళీ ఎప్పుడు కూడా ఇదే సంతోషంగా మనం జరుపుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. Thank you.